Shri Pushyami astrology seven zero nine three eight three nine eight one two. ప్రేమ వశీకరణం, స్త్రీ పురుష వశీకరణం, ధన వశీకరణం, స్త్రీ మరియు పురుషులకు సంబంధించిన ఎటువంటి పర్సనల్ సమస్యలకైనా పరిష్కారం నూరు శాతం చేయబడును. మరుల మందు ఇవ్వబడును మరియు యంత్రాలు కొరియర్ పంపబడును. పూజలు చేసి ఐదు రోజులలో శాశ్వత పరిష్కారం చూపబడును.
అమ్మా నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక పంచాయతీ చిన్నయాత్పురం గ్రామం నుంచి వచ్చామండి.
ఏంటమ్మా సమస్య? ఏం సమస్య మీద వచ్చారు?
ల్యాండ్ ఇష్యూస్ అండి.
ఆ.
గత నాలుగు సంవత్సరాలు పెట్టి తిరుగుతున్నామండి.
ఉమ్.
అది ఎప్పుడు మాకు తిరిగిందో మాకు జరిగిందో తెలియదు. కానీ ఈ జగన్ ప్రభుత్వంలోని ఈ భూమి సర్వేలు జరిగినప్పుడు మేము నేల బోరు కోసం గవర్నమెంట్ సర్వే ఫ్రీగా పేదలకి బోర్ తీస్తుందంటే దాని గురించి ల్యాండ్ డాక్యుమెంట్లు పట్టుకొని వెళ్తే సర్వేలోని వేరే వాళ్ళ పేరు చూపించిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేంటండి మేము లా లావేటి పేరు మీద ఎలా మార్చేశారండి? మాము వాడపైన రమణ బండేసు రామ్నాయుడు వికలాంగుల పేరు మీద మా బావగారు రామ్నాయుడు పేరు మీద పెట్టామండి ఉమ్మడి ఆస్తి ఒక కొంత ల్యాండ్ ఎకరం ఇరవై సెంట్ల వరకు.
ఉమ్.
అది గత ప్రభుత్వంలోనే మేము చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఒక ఎకరానికి ఎక్కించి ఇరవై సెంట్లు ఆపేశారండి. ఎందుకంటే నెక్స్ట్ దాంట్లో చేరుతుందమ్మా, అంత ఒకసారి చేరదనేసి చెప్పారండి. దానికి మేము అలా ఉంటుండగా మేము పాస్బుక్లు చేయించుకొని మా మా ఆ ప్రభుత్వంలో ఉంటుండగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మాకు పాస్బుక్ కూడా వచ్చింది, పట్టదారు పాస్బుక్ వచ్చింది, వన్ బై వచ్చింది, ఎస్ఐబిలో కూడా మా పేరే ఉందండి. కానీ ఏం జరిగిందో తెలియదు. ఈ ప్రభుత్వం వచ్చాక తెలిసిన తర్వాత వెళ్ళి అడిగితే అసలు పట్టించుకోవడం కాక మా గవర్నమెంట్ గా చేస్తాం అన్నట్టు మాట్లాడతానండి. ఇదిగోండి ఎంఆర్ఓకి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చి ఎంఆర్ఓకి వెళ్ళి అర్జీ పెట్టుకున్నామండి. కానీ అక్కడ ఉన్న విఆర్ఓ ఇప్పుడు మారిపోయారండి, సునంద పేరు, ఆవిడ మారిపోయారు.
ఉమ్.
అందరూ సంతకం పెట్టిన ఆవిడకేటో అభ్యంతరం, అతని దగ్గర డబ్బులు తీసుకొని మాకు మా కాగితం అతని పాస్బుక్ క్యాన్సిల్ చేయకుండా అతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తుందండి. లావేటి కనకరాజు పేరునే అది రన్ అవుతుంది.
ఉమ్.
ఎంతవరకు కరెక్ట్ అండి?
ఉమ్.
మరి వారసులు ఏమవుతారండి? లావేటోడు ఏ ఏ పేరండి?
ఉమ్.
లావేటోడు వాడపోండి ఎలాగయ్యాడు, వాడపోనికి ఏటి కాడు ఇచ్చామండి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా? ఉమ్.
నేను జీడి తోటలో వెళ్ళి జీడి మామిడండి, మా జీడి తోటలో వెళ్ళి అడిగితే
ఉమ్.
రెండు సంవత్సరాల కిందట వెళ్ళి జీడి తోటలో వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టామండి. నా మీద మెడరాటం చేయి చేయబోండి అంటే పోలీసులకే పోలీసు కంట్రోల్ రూమ్ ఫోన్ చేయగా హండ్రెడ్ కాల్కి పంపించినా సరే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి.
ఉమ్.
వాళ్ళు ఎవరో రౌడీలు తీసుకొస్తే వాళ్ళేనండి వీళ్ళు నాయకులే, వీళ్ళకి వాళ్ళకి గొడవ లేదనేసి అతను సంతకం పెట్టిమంటానండి తెల్లకాగితం మీద.
ఉమ్.
ఎలా పెడతామండి తెల్లకాగితం మీద? మేము చిన్న పిల్లలం కాదు కదా, మాకు చదువు రాకపోవచ్చు, కొన్ని తెల్లకాగితం మీద ఏం పెడితే మాకు ప్రాసెస్ ఉంటుంది మాకు తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
అదే మాట ఎస్సీ గారికి కూడా మాకు ఆర్గ్యుమెంట్ అయిందండి. ఒక ఆడపిల్లలకి అసభ్యంగా మాట్లాడినా బూత్ మాటలు మాట్లాడినా మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, అతని పేరు మీద మీరు మళ్ళీ యాక్షన్ తీసుకోకుండా అతనికే సపోర్ట్ చేసి మమ్మల్ని బొక్కలు ఎడతామంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా అడిగామండి.
ఉమ్.
అది మామూలు కుటుంబ విషయం అనేసి తోసి పారేస్తానండి. ఏంటి కుటుంబ విషయం కాదండి, ఇది కుటుంబ విషయం కాదు.
ఇది ఒక చూడండి, పార్టీ నాయకుడికి పేదోడికి ఎలా ఉంటుంది చూడండి.
ఉమ్.
ఆడ ఆడ పదవి చూపించినందుకు కాలుతో పక్కన వాళ్ళు తొక్కియడం అంటారండి. పోనీ అది విషయం అనుకుంటే దాన్ని మేము మైండ్ లో పెట్టుకుని అది అడిగేందుకు ఇల్లు కూడా రానివ్వలేదండి మాకు.
ఉమ్.
ఇప్పుడు నాకు పెళ్ళి అయ్యి పదమూడు వెళ్ళిపోయి పద్నాలుగు వెళ్ళి మళ్ళీ పదిహేనులోకి ఎంటర్ అయిపోతుందండి. రెండు వేల పదిలో మాకు పెళ్ళి అయింది, పన్నెండు నెల ఒకటో తారీఖుని. ఇప్పుడు వచ్చి మాకు ఇల్లు లేదంటే నమ్ముతారా?
ఉమ్. ఇది ఎన్ని నెలల నుంచి జరుగుతుందమ్మా? ఎన్ని నెలల నుంచి జరుగుతుంది ఇలా మీకు సమస్య?
మా వరకు అయితే ఇప్పుడు వరకు అయితే నేను వెళ్ళలేదండి. రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఈ విషయం తెలిసిందండి.
ఉమ్.
ఇతను ప్రభుత్వంలో తెలిసాక నేను ఎంటర్ అయ్యి ప్రతి ఒక్క కాగితం చేయించుకోవడం జరుగుతుందండి. కానీ ఈ ప్రతి విషయంలోని కూడా కొంత విషయంలో అయితే లావేటి కనకరాజుకి వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియట్లేదండి. ఆ సురేష్ బాబు అంటే అండి, ఆ ఊరు ప్రెసిడెంట్ అండి.
ఉమ్.
అదే మాట ప్రశ్నిస్తే నీ దిక్కునుడిగా చెప్పుకొని ఒకటి చెప్పుకుంటే నీకు ఇల్లు ఇస్తాడా, నీ భూమికి నిన్ను రప్పిస్తాడా, నువ్వే అర్జీ పెట్టుకున్నా దాన్ని నేను క్యాన్సిల్ చేస్తానని పబ్లిక్ గా చెప్పాడండి ఛాలెంజ్ చేసి.
ఉమ్.
అలాగే ఇప్పుడు చూడండి, మౌలి గారు పథకం పెట్టారండి, స్వజాతి పథ పథకం కింద మహిళలకి మిషన్ గురించి కూడా పెట్టారండి. అది కూడా క్యాన్సిల్ చేయించారండి. ఇల్లు గురించి కూడా నేను పెట్టుకున్నానండి, అది కూడా క్యాన్సిల్ చేశారండి. కావాలంటే నా దాంట్లోని పది సార్లు అర్జీ పెట్టుకున్న దానికి ఫోన్లోని మెసేజ్ ఉంటాయండి.
ఉమ్.
ఏవి రాకుండా ఎందుకు అలా అడుగుతున్నారు? ఒక్క కుటుంబం మీద మీకు ఎందుకండి ఇంత బాగా? మేము అక్రమం చేసేస్తే మీకు పదవి పోదు కదా, మీరు తప్పుడని అనుకోరు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఉమ్.
అలాగే గులిపిల్లో కూడా వాళ్ళ తాతగారు ల్యాండ్ ఉందండి, అక్కడ అలాగే చేశారండి. అదే ప్రభుత్వం అండి, అదే మనుషులు. కానీ ఇప్పుడు ఇతరులోకి వచ్చాక కొంతమంది పోలీసులు కొంచెం పోలీసులు కొంతమంది విఆర్ఓ కూడా మార్పు వచ్చిందండి. అలా మార్పు వచ్చి మాకు సపోర్ట్ చేసినందుకు ఆ ఎవరో వాళ్ళు తాలూకాలు అంటండి, ఆ ఇక్కడ పెదగాడ ప్రెసిడెంట్ అంటండి, ఎవడో మాకు తెలియదండి, అతని పేరు మాకు తెలియదండి. కోటపాడులోని పెదగాడ ప్రెసిడెంట్కి ఏం సంబంధం అండి?
ఉమ్.
డాక్యుమెంట్లు ఉంటే డాక్యుమెంట్లు కాకుండా పోతాయా? డాక్యుమెంట్లు ఎలాగవుతాయి? జగనన్న బుక్ లో చెల్లుతాయి. మేము ఆవిడకి ఎక్కిస్తే ఆడికే చెల్లుతుంది. ఎక్కువ మాట్లాడితే ఏదైనా చేస్తానని ఆవిడనే పబ్లిక్ గా బెదిరిస్తున్నారండి.
ఉమ్.
ఆ వీడియో కూడా మాకు అక్కడ ఉందండి.
ఉమ్. చేస్తారు ఈ సమస్య pawan kalyan గారి దగ్గరికి వెళ్తే చేస్తారంటారా?
ఇదేమండి, నాకు పక్కా నమ్మకం ఉందండి.
ఏంటమ్మా ఆయన మీద అంత నమ్మకం?
నమ్మకం ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చామండి. నమ్మకం లేకుంటుంటే అతను సొంతలో సొంత డబ్బు పెట్టి ఇంత చేయడు కదా రైతులకి.
ఉమ్.
మేము రైతులమేనండి, కూలి పని చేసి బతుకుతున్నాం అండి.
ఉమ్.
ఇప్పుడు రైతు పని చేయలేక దానికి ఆతిథ్యం సరిపోక మా ఆయన లారీకి వెళ్తాను వెళ్ళే పరిస్థితి వచ్చిందండి.
ఉమ్.
కేంద్ర పోస్ట్కి వెళ్తున్నామండి పట్టుపడుతుంది. వీళ్ళందరూ వస్తున్నారంటే న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని వచ్చామండి.